శ్రీ మాఘపురాణము 10వ అధ్యాయము. మునికన్య రుక్షక. ఒకానొకప్పుడు భృగుమహర్షి వంశంలో ఒక కన్యక జన్మించింది. ఆమె పేరు రుక్షక. ఆమె పెరిగి పెద్దదై పెళ్లి వయసుకు వచ్చింది. ఒక యోగ్యుడైన బ్రాహ్మణ కుమారుణ్ణి చూసి చాలా వైభవంగా పెళ్లి చేశారు. ఆమె దురదృష్టం ఏమిటో కాని పెళ్ళైన కొద్ది కాలానికే ఆమె భర్త రోగగ్రస్తుడై కాలం చేశాడు. రుక్షక చాలా విచారించింది. ఎంతకాలం విచారించినా ఏమీ ప్రయోజనం ఉండదని భావించి పరమ వైరాగ్యం కలిగినదై తల్లిదండ్రుల అనుమతి తీసుకుని గంగానదీ తీరంలో ఉన్న ఒక నిర్జనమైన అరణ్యంలో ఆశ్రమం ఏర్పాటు చేసుకుని నిత్యము గంగానది స్నానం చేస్తూ శ్రీ మహాలక్ష్మి సమేతుడైన శ్రీమన్నారాయణ్ణి హృదయ పద్మంలో నిలుపుకుని తపస్సు చేస్తూ ఉండిపోయింది. చాలామంది ఋషులు ఆమె తపస్సు గురించి విని ఆమెను చూడ్డానికి వచ్చేవారు. ఆమె యొక్క నియమనిష్టలు చూసి ఆశ్చర్యపడి ఆమెను దీవించి వెళ్ళిపోయేవారు. ఎన్ని సంవత్సరాలు గడిచాయో, ఎన్ని మాఘమాసాలు గడిచాయో ఎవ్వరూ లెక్క పెట్టినవారు లేరు. క్రమంగా రుక్షక వృద్ధురాలు అయింది. ఒక మాఘశుద్ధ ఏకాదశి పర్వదినాన శరీరాన్ని విడిచి విష్ణులోకాన్ని చేరుకుంది. శ్రీ మహావిష్ణువు ఆమె చేసిన తపస్సు ఫలితంగా ఆమెను తనలో ఐక్యం చేసుకున్నాడు. ఒకప్పుడు సుందుడు, ఉపసుందుడు అనే రాక్షసులు బ్రహ్మ గురించి ఘోరమైన తపస్సు చేశారు. అప్పుడు బ్రహ్మదేవుడు వారి తపస్సుకు మెచ్చుకుని ఏం వరం కావాలో కోరుకోండి అన్నాడు. అప్పుడు వారు మాకు ఇతరుల వల్ల చావు లేకుండా వరమిమ్మని కోరారు. బ్రహ్మ తదాస్తు అన్నాడు. వారు ఆ వర గర్వం చేత త్రిలోకాలను బాధిస్తూ వచ్చారు. వారిని సంహరించే ఉపాయం చెప్పమని బ్రహ్మాది దేవతలంతా కలిసి వైకుంఠానికి వెళ్లారు. విష్ణుమూర్తి నరుడు, నారాయణుడు అనే రెండు రూపాలు ధరించి లోక కళ్యాణం కోసం బదరికావనంలో తపస్సు చేస్తున్నాడు. ఆ సంగతి తెలుసుకుని దేవతలంతా నరనారాయణుల దగ్గరకు వెళ్ళి సుందోపసందుల వల్ల కలుగుతున్న ఉపద్రవాల గురించి చెప్పి వారిని సంహరించే ఉపాయం చెప్పమని అడిగారు. అప్పుడు నారాయణుడు ఇలా పలికాడు. బ్రహ్మదేవా, నీ వర ప్రభావం వల్ల వారిని ఎవరూ చంపలేరు. వాళ్ళల్లో వాళ్ళు కలహించుకుని ఒకరినొకరు చంపుకునేటట్టు మనం చెయ్యాలి. ఇదిగో నేను ఒక స్త్రీని సృష్టించి ఇస్తాను. ఆమెను వారి దగ్గరకు పంపు. వారు ఆమె కోసం కొట్టుకు చస్తారు అని చెప్పి ఇది వరకు తనలో ఐక్యం చేసుకున్న రుక్షకను బయటకు రమ్మని ఆమెతో ఇలా పలికాడు. రుక్షక, నువ్వు లోక కళ్యాణం కోసం సుందోపసుందులను ఉపాయంతో సంహరించి రావాలి అని ఆజ్ఞాపించాడు.
ఆమె నారాయణుడి ఆజ్ఞ ప్రకారం మహా సౌందర్యవతిగా జగన్మోహినిగా మారి సుందోపసందులు ఉండే చోటికి వెళ్ళింది. ఆమెను చూసి ఆ రాక్షసులిద్దరూ ఇది నన్నే వరిస్తుంది అంటే కాదు, నన్నే వరిస్తుంది అని పోటీపడి ఆమె దగ్గరకు వచ్చి ఇలా పలికారు. మా ఇద్దరిలో నువ్వు ఎవరిని వరిస్తావో చెప్పు అన్నారు. అప్పుడు ఆమె ఇలా పలికింది, మీ ఇద్దరిలో ఎవరు మహాపరాక్రమవంతులో వారినే వరిస్తాను అని చెప్పింది. దానితో వారు ఒకరితో ఒకరు కలియబడి మహాభయంకరంగా 21 రోజులు యుద్ధం చేసి తగిలిన దెబ్బలకు ఇద్దరూ ఒక్కసారే ప్రాణాలను వదిలిపెట్టారు. ఆ మహత్కార్యం నెరవేర్చి రుక్షక తిరిగి నారాయణుడి దగ్గరకు చేరి తన విజయాన్ని గురించి చెప్పింది. అప్పుడు ఆయన సంతోషించి ఆమెను తిరిగి తనలో ఐక్యం చేసుకున్నాడు. లోకాలన్నీ రాక్షస బాధలు లేకుండా సుఖంగా ఉన్నాయి. శ్రీ మాఘపురాణము 10వ అధ్యాయము సంపూర్ణం.